Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. Record sixty four point six six percent voting in first phase of Bihar polls. అరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు శాతం నమోదైంది. ఏం నమోదైంది? ఓటింగ్. ఓటింగ్ నమోదైంది in first phase of Bihar polls. Bihar ఎన్నికల మొదటి దశలో రికార్డు స్థాయిలో అరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. బీహార్ పోల్స్ అంటే బీహార్ ఎన్నికలు, ఫస్ట్ ఫేజ్ మొదటి దశ. Centre says right to vote different from freedom of voting. Centre says కేంద్రం తెలిపింది. సెంటర్ will say అంటే కేంద్రం తెలుపుతుంది భవిష్యత్తులో. Centre says simple present tense లో ఉంది. Right to vote different from freedom of voting. Vote హక్కు, ఓటు స్వేచ్ఛ వేరువేరు విషయాలని కేంద్రం తెలిపింది. రైట్ టు ఓట్ అంటే ఓటు హక్కు, ఫ్రీడమ్ ఆఫ్ ఓటింగ్ అంటే ఓటు స్వేచ్ఛ. ఓటు స్వేచ్ఛ మరియు ఓటు హక్కు రెండు వేరువేరు విషయాలని కేంద్రం తెలిపింది. Apex Court Committee on Road Safety reviews Chevella accident. Apex Court Committee on Road Safety అనేది ఇది సబ్జెక్ట్. రోడ్డు భద్రతపై ఉన్నటువంటి సుప్రీంకోర్టు, అపెక్స్ కోర్ట్ అంటే ఉన్నత స్థాయి న్యాయస్థానం అని చెప్పొచ్చు, లేదా అపెక్స్ కోర్ట్ అంటే ఉన్నత న్యాయస్థానం. మన దేశంలో ఉన్నత న్యాయస్థానం ఏంటంటే సుప్రీంకోర్టు కాబట్టి ఉన్నత న్యాయస్థానం committee on road safety, road భద్రతపై ఉన్నటువంటి సుప్రీంకోర్టు. రోడ్ సేఫ్టీ అంటే రోడ్డు భద్రత. రివ్యూస్ అంటే సమీక్షించింది. ఇది వి ఫైవ్లో ఉంది, అంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. చేవెళ్ళ యాక్సిడెంట్, చేవెళ్ళ ప్రమాదాన్ని సమీక్షించింది. G H M C proposes three level flyovers to alleviate traffic woes. G H M C Greater Hyderabad Municipal Corporation proposes ప్రతిపాదించింది. ఇది వి ఫైవ్లో ఉంది. సబ్జెక్ట్ అనేది ఇక్కడ G H M C Greater Hyderabad Municipal Corporation. Proposes అనేది V five. Three level flyovers, మూడు స్థాయిల ఫ్లైఓవర్ను ప్రతిపాదించింది. టు అలీవియేట్ ట్రాఫిక్ వోస్.
అంటే ట్రాఫిక్ సమస్యలను. ఇక్కడ వోస్ అంటే సమస్యలు. మొత్తంగా ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు జీహెచ్ఎంసీ మూడు స్థాయిల ఫ్లైఓవర్ను ప్రతిపాదించింది. Stir by higher education institutions enters day four. ఉన్నత విద్యా సంస్థల ఆందోళన నాలుగో రోజుకు చేరింది. స్టర్ అంటే ఆందోళన. మనం దీన్ని త అని పలకాలి. స్టర్ ఎస్టిఐఆర్ని స్టా అని పలకాలి. స్టర్ అంటే ఆందోళన. బై హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఉన్నత విద్యా సంస్థలు. ఎంటర్స్ డే ఫోర్ నాలుగో రోజుకు చేరింది. Stir by higher education institution అనేది ఇక్కడ సబ్జెక్ట్, ఎంటర్స్ అనేది వి ఫైవ్. ఈ సబ్జెక్ట్ అనేది ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఎంటర్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. Stir by higher education institution enters day four. ఉన్నత విద్యా సంస్థల ఆందోళన నాలుగో రోజుకు చేరింది. ఎంటర్స్ అంటే ప్రవేశించింది లేదా చేరింది. Design tweaks in V B sleeper trains sought. Design tweaks అంటే డిజైన్ మార్పులు చేయాలని. In V B sleeper trains sought. Vande Bharat sleeper రైళ్లలో డిజైన్ మార్పులు చేయాలని కోరారు. ఇక్కడ సాట్ అంటే కోరడం అని చెప్పొచ్చు. Seek V one, sought V two, sought V three. Design tweaks in V B sleeper trains sought. Vande Bharat sleeper రైళ్లలో డిజైన్ మార్పులు చేయాలని కోరారు. C M predicts massive win in J H bypoll. C M predicts అంటే సీఎం అంచనా వేశారు, అంటే ఊహిస్తున్నారు. మ్యాసివ్ విన్ భారీ విజయం ఇన్ జేహెచ్ బైపోల్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ విజయం సాధిస్తామని సీఎం అంచనా వేశారు. Revanth should work for people, not M I M. Revanth should work for people అంటే రేవంత్ ప్రజల కోసం పనిచేయాలి. ఫర్ పీపుల్ అంటే ప్రజల కోసం, should work పనిచేయాలి, not MIM, MIM కోసం కాదు అని కిషన్ రెడ్డి అంటున్నారు. Bandi slams Congress B R S for appeasement politics. Bandi Bandi Sanjay slams తీవ్రంగా విమర్శించారు. ఎవరిని? కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ని. ఫర్ అపీజ్మెంట్ పాలిటిక్స్, బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్నారని బండి కాంగ్రెస్ను మరియు బీఆర్ఎస్ను తీవ్రంగా విమర్శించారు. Dry days curbs on gatherings. Dry days అంటే మద్యం అమ్మకాలు నిషేధించే రోజులు. చాలా మందికి తెలియకపోవచ్చు, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. మద్యపాన నిషేధం ఉన్నటువంటి రోజులు అంటే సాధారణంగా ఎన్నికల ముందు లేదా తర్వాత జాతీయ పండుగలు ముఖ్య సందర్భాల్లో ప్రభుత్వం ప్రకటిస్తుంది మద్యపానం నిషేధం పర్టికులర్గా ఒకటి రెండు రోజులు. అలాంటి రోజులను డ్రై డేస్ అంటారు. కర్బ్స్ ఆన్ గ్యాదరింగ్స్ సమావేశాలపై ఆంక్షలు. కర్బ్స్ అంటే ఆంక్షలు.
K T R did not let me see my son in hospital. K T R did not let me see, ఆసుపత్రిలో నా కొడుకును చూడనివ్వలేదని కేటీఆర్ పై ఆరోపణ. K T R did not let me see అంటే కేటీఆర్ నన్ను చూడనివ్వలేదు, my son నా కొడుకుని, ఇన్ హాస్పిటల్ హాస్పిటల్లో. ఇక్కడ సి అంటే చూడండి, let me see అంటే నన్ను చూడనివ్వండి. ఇక్కడ let me see అంటే నన్ను చూడనివ్వండి. అదేవిధంగా ఇక్కడ let him see అంటే అతనిని చూడనివ్వండి. అలాగే ఈ వాక్యంలో నెగటివ్ అర్థం ఉంది కాబట్టి K T R did not let me see, let me see అంటే నన్ను చూడనివ్వండి. He did not let me see అంటే నన్ను చూడనివ్వలేదు. ఇలాంటి వాక్యాలు తీసుకొని తెలుగులో నుంచి ఇలాంటి వాక్యాలను కొన్ని తీసుకొని మీరు రెగ్యులర్గా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకొక ఉదాహరణ చూద్దాం. I will not let him see అంటే నేను అతనిని చూడనివ్వను. ఇక్కడ హిమ్ అంటే అతనిని, I will not let him see నేను అతనిని చూడనివ్వను. ఇది భవిష్యత్తులో చెప్తున్నాం కాబట్టి విల్ అని చెప్పడం జరిగింది. K T R did not let me see, K T R నన్ను చూడనివ్వలేదు గతంలో. ఇలా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. Gold misappropriation case, S I T S I T arrest another accused. Gold misappropriation case అంటే గోల్డ్ గోల్డ్ మిస్అప్రాప్రియేషన్ కేస్ అంటే బంగారం దుర్వినియోగం కేసు. సిట్ అంటే special investigation team, arrest arrest చేసింది. అనదర్ అక్యూజ్డ్ మరో నిందితుడిని అరెస్ట్ చేసింది. అక్యూజ్డ్ అంటే నిందితుడు. One twelve probationary D S Ps begin training at Telangana State Police Academy. Telangana రాష్ట్ర పోలీస్ అకాడమీలో నూట పన్నెండు మంది ప్రొబేషనరీ డిఎస్పీలకు శిక్షణ ప్రారంభమైంది. వన్ ట్వెల్వ్ ప్రొబేషనరీ డిఎస్పీస్, నూట పన్నెండు మంది ప్రొబేషనరీ డిఎస్పీలు. ప్రొబేషనరీ అంటే పరీక్షాకాలం. బిగిన్ ప్రారంభమైంది. డిఎస్పీస్ అనేది ప్లూరల్ బహువచనం ఉంది కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. ట్రైనింగ్ అంటే శిక్షణ, శిక్షణ ప్రారంభమైంది at Telangana State Police Academy. ఇక్కడ ప్రొబేషనరీ అంటే నియామక దశలో ఉన్నటువంటి అని చెప్పొచ్చు. నియామక దశలో ఉన్నటువంటి డిఎస్పీలు లేదా శిక్షణలో ఉన్నటువంటి డిఎస్పి అధికారుల అభ్యర్థులు, శిక్షణలో ఉన్నటువంటి లేదా నియామక దశలో ఉన్నటువంటి అనే అర్థం చెప్పవచ్చు ప్రొబేషనరీ అంటే.
Telangana రాష్ట్ర పోలీస్ అకాడమీలో నూట పన్నెండు మంది ప్రొబేషనరీ డిఎస్పీలకు శిక్షణ ప్రారంభించారు. ఈరోజు ఎడిటోరియల్ పేజ్లో వచ్చినటువంటి article redraw welfare architecture place a U B I in the centre. Redraw అంటే పునర్నిర్మించడం, వెల్ఫేర్ ఆర్కిటెక్చర్ సంక్షేమ వ్యవస్థ, సంక్షేమ వ్యవస్థను పునర్నిర్మించి place a U B I in the centre, ఆ కేంద్రంలో యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ను ఉంచాలి. ప్లేస్ అంటే ఉంచడం, a U B I universal basic income in the centre, ఆ కేంద్రంలో యూనివర్సల్ బేసిక్ ఇన్కమ్ను ఉంచాలి. The second issue అంటే రెండవ వివాదం. As the next phase of S I R rolls on the case of Assam. S I R యొక్క తదుపరి దశ ముందుకు సాగుతున్నప్పుడు, యాజ్ అంటే కారణంగా, the next phase of S I R rolls on, S I R యొక్క తదుపరి దశ ముందుకు సాగుతున్నప్పుడు, రోల్స్ ఆన్ అంటే ముందుకు సాగడం, నెక్స్ట్ ఫేజ్ అంటే తదుపరి దశ, the case of Assam, Assam ఉదాహరణను పరిశీలించాలి. జస్టిస్ ఇన్ ఫుడ్ అంటే ఆహారంలో న్యాయం, ఆహారం పంపిణీ, నాణ్యత, అందుబాటు, సమాన హక్కులు వంటి అంశాల్లో న్యాయం ఉండాలి అనే అర్థం వస్తుంది. Are A I based tools for mental health helpful or harmful? మానసిక ఆరోగ్యానికి ఏఐ ఆధారిత సాధనాలు ఉపయోగకరంగా ఉన్నాయా లేదా హానికరంగా ఉన్నాయా? ఇది క్వశ్చన్లో ఉంది. Are A I based tools for mental health, మానసిక ఆరోగ్యానికి ఏఐ ఆధారిత సాధనాలు హెల్ప్ఫుల్ ఉపయోగకరంగా ఉన్నాయా ఆర్ హార్మ్ఫుల్ హానికరంగా ఉన్నాయా? ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.